తిరుమలలో మనం ఇచ్చే తలనీలాలని ఏం చేస్తారు? ప్రతి సంవత్సరం టీటీడీ దగ్గర నుండి ఇంత జుట్టుని కొంటున్నారా? అసలు జుట్టుతోటి ఏం చేస్తారు? మన యొక్క ఇండియన్స్ జుట్టుని కొనడానికి కారణం ఏంటి? వచ్చిన డబ్బుతోటి టీటీడీ ఏం చేస్తుంది? ఇలాంటి ఎన్నో విషయాలని ఈ వీడియోలో చూద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే నేను చెప్పింది మీకు అర్థమవుతుంది. ఇక మొదలెడదాం. తిరుమల ఎప్పుడూ రద్దీగా ఉండే ప్లేస్. ప్రతి పండగకు లేదా సందర్భాన్ని బట్టి వచ్చేవారి కంటే సాధారణంగా దర్శించుకుందామని వచ్చేవారి సంఖ్య చాలా ఎక్కువ. ఇక్కడికి వచ్చి దర్శించుకునే ప్రతి పది మందిలో ఆరుగురు వాళ్ళ యొక్క తలనీలాల్ని వెంకటేశ్వర స్వామికి సమర్పించే వాళ్ళే. అయితే భక్తులు సమర్పించే వాళ్ళ యొక్క తలనీలాల్ని తిరుమల తిరుపతి దేవస్థానం ఏం చేస్తుంది? వృధాగా పాడేస్తుందని అనుకుంటే మీరు పొరబడినట్లే. వీటిని టీటీడీ వారు ఆక్షన్ వేస్తారు. ప్రతి సంవత్సరం ఆక్షన్ని నిర్వహిస్తారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఐదు వందల టన్నుల జుట్టుని ఆక్షన్ వేసింది. దీనికి గాను నూట యాభై కోట్ల రెవెన్యూ జనరేట్ చేసింది. ఇప్పటి వరకు హైయెస్ట్ గ్రాస్ కలెక్ట్ చేసిన టీటీడీ రెండు వేల పదహైదు పదహారు సంవత్సరానికి గాను ఏకంగా రెండు వందల కోట్ల రెవెన్యూ కలెక్ట్ చేయగలిగింది. ఈ యొక్క ఆక్షన్లోన చైనా, యుఎస్ఏ, యూకే, యూరోపియన్ లాంటి దేశాలు మన యొక్క జుట్టుని ఎక్కువ మోతాదులో కొంటాయి. మన యొక్క జుట్టుని కొనడానికి కారణాలు వచ్చేసి మన యొక్క జుట్టు న్యాచురల్ గ్రోత్, అలాగే లాంగ్ హెయిర్, బెస్ట్ హెయిర్ అని భావిస్తారు. అందుకే మన యొక్క ఇండియన్స్ జుట్టుకి అంత డిమాండ్. మన దగ్గర కొన్న జుట్టుని అసలు ఏం చేస్తారో మీకు తెలుసా? మన యొక్క జుట్టుని విగ్లు తయారు చేయడానికి లేదా మెడిసిన్స్ ఇంకా హెయిర్ ఎక్స్టెన్షన్లో ఉపయోగిస్తారు. మనుషుల జుట్టుకి బ్లాక్ మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. ఆక్షన్ ద్వారా వచ్చిన డబ్బుల్ని టీటీడీ ఏం చేస్తుంది? ఆలయం యొక్క నిర్మాణానికి, నిత్య అన్నదానానికి, ఆలయం యొక్క పరిశుభ్రంగా ఉంచడానికి, అక్కడ పనిచేసే కార్మికులకి జీతాలు ఇవ్వడానికి మరియు భక్తులకు వసతి కల్పించడానికి ఉపయోగపడుతుంది. ఇక మీదట మీరు తిరుపతి వెళ్ళినప్పుడు మీరు ఇచ్చే తలనీలాలు అక్కడ పరిశుభ్రంగా ఉంచడానికి సహాయపడుతుందని గుర్తించండి. ఒక్క తిరుమల నుండే సంవత్సరానికి నూట యాభై కోట్ల రెవెన్యూ జనరేట్ అవుతుంది ఒక్క జుట్టుని అమ్మడం ద్వారానే. అదే మిగతా ఇండియాలో ఉన్న అన్ని గుడి దగ్గర నుంచి ఇలా హెయిర్ని కలెక్ట్ చేస్తే ఇంకా ఎంత రెవెన్యూ జనరేట్ అవుతుంది? తిరుమలకి ఒక సంవత్సరం ఆదాయం వచ్చేసరికి ఐదు వేల నూట ఎనభై ఏడు కోట్లు. ఈ యొక్క జుట్టుని అమ్మడం ద్వారా అదనంగా నూట యాభై కోట్ల నుంచి రెండు వందల కోట్ల దాకా వస్తుంది. లాస్ట్ వరకు చూసారంటే ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ని రాయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబర్స్ మన ఛానల్కి చాలా అవసరం. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.